ప్రకాశం చ ప్రవృత్తించ మోహమేవ చ పాండవ సద్వేష్టి సంప్రవృత్తాని నా నివృత్తాని కాంక్షతి. భగవద్గీత విజ్ఞాన యోగము అంటే నిన్న అర్జునుడు ప్రశ్న అడిగాడు, ఏమని? ఈ యొక్క గుణాతీతుడు ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు, అతని ఆచారాలు ఏంటివి అని అడిగాడు. దానికి జవాబు, పాండవ, ప్రకాశము, ప్రవృత్తి, మోహము అనునవి గుణలింగములు. సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ ప్రకృతి గుణాలు మూడు ఉన్నాయి కదా, వాటి యొక్క లింగం అంటే బయటికి వ్యక్తమయ్యేది ఏమిటి అంటే సత్వగుణం అంటే ప్రకాశం, రజోగుణం అంటే ప్రవృత్తి, తమోగుణము మోహము. ఈ మూడింటి యొక్క గుణముల యొక్క లింగములు మనుజుని యందు ఉన్న జ్ఞానము ఆధిక్యమును బట్టి అతని యందు సత్వగుణము అధికముగా ఉన్నదనియు. చూడండి, మనుషునిలో జ్ఞానం ఎక్కువగా ఉంటే అతనిలో సత్వగుణం ఉన్నదని, కర్మలు ఒనర్చుటలో విశేషంగా నిమగ్నుడై ఉండువాని యందు రజోగుణము ఎక్కువగా ఉన్నదనియు. అంటే వాడు ఒక మనిషి ఎప్పుడు కర్మలు చేస్తుంటాడు, ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటాడనమాట. అటువంటి వాడు రజోగుణంతో ఉన్నవాడనియు గుర్తింపనగును. ఇక విపరీత జ్ఞానం చూడండి, అంటే విపరీతం అంటే ఉన్నది ఒకటైతే దానికి వేరుగా తెలుసుకోవడం. అలాగే అజ్ఞానం, అసలు జ్ఞానమే లేకుండా ఉండడం. ఎక్కువగా గలవాని యందు తమోగుణము అధికమని ఎంచవలేను. తమోగుణం అంటే విపరీత జ్ఞానం. అంటే ఇప్పుడు ఉదాహరణకు తమోగుణం అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ పెద్ద ఈ పెద్దావర అని జరుగుతాయి చూడండి, అటువంటి దాన్ని యందు అది దేవుని పేరు మీద, భక్తి పేరు మీద అక్కడ జంతువులను బలి ఇవ్వడం, అది విపరీత జ్ఞానం. బలి ఇచ్చి అది భక్తి పేరు మీద చేయడం, అదంతా విపరీత జ్ఞానం. అట్లాగే దేవుడు నిరాకారుడు, ప్రపంచానికంతా దేవుడు ఒక్కడే అని గుర్తుపెట్టుకోవాలి, అది జ్ఞానం. దానికి విపరీతంగా ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడు, ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుణ్ణి సృష్టించుకుంటే ఎట్లా? అదంతా విపరీత జ్ఞానం. అలాగే అజ్ఞానం, అసలు జ్ఞానమే లేకుండా ఉండడం. ఇవి తమో గుణము అధికంగా ఉన్న వాళ్ళ యందు కనపడును. ఈ విధంగా ఈ గుణములకు లోబడక, ఈ మూడు రకాల గుణాలకు లోబడక వీనిని అతిక్రమించి ఉండు వ్యక్తి ఎలా ఉంటాడంటే తనలో తాను ఉన్నవాడై, తన లోపలనే తాను ఉన్నవాడై, ఆ తనలోనే ఉంటాడు అతను, ఆత్మలోపలనే చూస్తుంటాడు. తనలోనే తాను ఉన్నవాడై ఆయా కార్యములను ఆచరింప ప్రేరేపించు ఈ గుణములను ద్వేషింపడు. చూడండి, గుణాతీతుడు ఈ గుణాలను ద్వేషించడు.
ఇవి ప్రేరణ చేస్తుంటాయి, నువ్వు ఇట్లండు అట్లుండని గుణాలన్నీ, కానీ వీటిని ద్వేషించడు. అవి తన పనులయందు ప్రవర్తింపని వేళలయందు కావలయునని వానిని అపేక్షింపడు. అంటే ఈ గుణాలను ద్వేషించడు, అలాగే కోరుకోడు. అది గుణాతీతుని యొక్క లక్షణం. అంటే ఈ మూడు గుణాలు ఇలాంటివి అని చెప్పి వాటిని ద్వేషించడు, అలా అని వాటి గుణాలకు ప్రేరితుడై కోరుకోడు, ఆ గుణాలు కావాలని కూడా కోరుకోడు. అది గుణాతీతుని యొక్క లక్షణము. ఓం.